నమస్తే, welcome to our channel. So Jaganmohan Reddy పెట్టిన నవరత్నాలు అమలు కావట్లేదని వైసీపీ వాళ్ళు అయితే చాలా ఆందోళన చెందుతున్నారు. ఏంటి ఆ నవరత్నాలు అవన్నీ అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతాడు మన అశోక్ కుమార్ గారు. అయితే ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఏంటన్నా ఈ నవరత్నాలు?
నవరత్నాలు, ఈ నవరత్నాలు అమలు కాలేదని గతంలో ఆంధ్రాలో నవరత్నాలు అద్భుతంగా పనిచేసేది. ఇది అక్షర సత్యం. యావత్ ఒక వైసీపీ క్యాడర్ కాదు, యావత్ ఆంధ్ర ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎవరిని అడిగినా చెప్తారు. ఫార్ ఎగ్జాంపుల్, చిన్న ఎప్పుడైనా ఆంధ్ర వచ్చావా?
లేదన్నా, మనకేం అలవాటు లేదు అక్కడ.
తమి ఇది గట్ల ఇది చూసినావు అనుకో నీకు అర్థమవుతుంది. బూమ్
ఏమో ఇది బాగుందన్న, బొమ్మ కబూమ్
పేరు వింటే నీకు ఏమనిపిస్తుంది?
ఏదో బాటిల్ మనకిస్తే
దుమ్ము లేపుదాం అనిపిస్తుందా? లక్ష మంది ఆసుపత్రిలో కొట్టిమిట్టాడుతున్నారు, తస్మాత్ జాగ్రత్త.
వద్దన్న, నాకైతే అస్సలు వద్దన్న ఇది.
ఇది ఇది ఆంధ్ర గోల్డ్.
ఆ గోల్డా? అమ్మా, లేడీస్కి ఇష్టం అన్న గోల్డ్ అంటే.
ఇంక ఈ పేర్లు ఏందో గ్యాలక్సీ. ఇంకొక మాట చెప్పాలంటే ప్రెసిడెంట్ మెడలు.
ఆ
ప్రెసిడెంట్ మెడల్ అంటే నీకేం గుర్తొస్తుంది? నువ్వు ఉండేది చెప్పు.
ప్రెసిడెంట్ మెడల్ అంటే ఏదో అవార్డు వచ్చినప్పుడు మెడల్ వేస్తారు కదా కదా, అవార్డ్స్ లాంటివి ఫీల్ అవుతాం.
ఈడ అది ప్రెసిడెంట్ మెడల్ కాస్త మెడలో అంతిమ యాత్రకి వేసే దండ ఈడ, అవన్నీ బ్రాండ్లు.
అమ్మా ఇదేంటన్న పెద్ద
ఈ యొక్క పథకము అమలైందా లేదా? నవరత్నాలు ఇది నెంబర్ వన్ చిన్న వచ్చి రావడం.
అమ్మా అవునా,
దీని వెనకాల పెద్ద స్కామ్ లేకిన మ్యాటర్ ఏంటంటే, దేశవ్యాప్తంగా క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్ అని నరేంద్ర మోడీ గారు క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్ అని ముందుకెళ్తా ఉంటే మొత్తం చిట్టికిన వేలుతో ఎంత అంటే కొన్ని ఒక్కొక్క రోజు వేల కోట్ల టర్న్ ఓవర్ మందు.
మంచి పేర్లో పెట్టిండు.
మీరు నువ్వు చెప్పి నీకు ఇష్టమైన భూమి భూమికి సంబంధించి వేల కోట్ల టర్న్ ఓవర్ అయితే అది పెద్ద స్కామ్, లక్షల కోట్ల పైన.
నోటీస్.
నీకంత పెద్ద కష్టమే ఉండదు. స్విమ్మింగ్ పూల్
అమ్మా ఏంట సమ్మర్ వస్తుంది అయితే పోవాలి ఇక.
అది ఏంటంటే రోడ్ల పైన అందరికీ ఈ మధ్య Pawan Kalyan గారు గ్రామీణ శాఖకి మంత్రి, ఉప ముఖ్యమంత్రి, నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో దాదాపు డెబ్బై శాతం వర్క్స్ గత ఐదేళ్ళలో, లాస్ట్ ఐదేళ్ళలో ఏడ లేవు. నువ్వు అందుకే అప్పుడప్పుడు టౌన్లో బతికేది కాదు, ఆంధ్రాకి వచ్చితే నీకు అర్థమవుతుంది. గుంతలు ఆడి స్విమ్మింగ్ పూల్ పిల్లలు ఈతలు కొట్టే అంత స్విమ్మింగ్ పూల్ అయ్యి
అది స్విమ్మింగ్ పూల్ కాదు, అది గుంతలు అవి.
రోడ్లు రోడ్లు మొత్తం మొత్తం మారిపోయింది కథ, మొత్తం మారిపోయింది.
ఓ అమ్మో మోసపోతున్నాను, ఇది గ్రాఫిక్స్ అయింది ఇది. ఓ అమ్మా చాలా డేంజర్ ఉంది
ఇది చూడు పాపము డాక్టర్ అయినా సుధాకర్ గారు, కరోనా అప్పుడు మనం ఎక్కడికెక్కడ ఇంట్లో ఉండి బాధలు పడేవాళ్ళు బాధలు పడినారు.
డాక్టర్. ఓయమ్మా
ఆ టైంలో ఈయనకు డాక్టరు ఎవరికైనా పది మందికి టెస్ట్ చేయాలా లేదా పది మందికి ఏదైనా ఆరోగ్యం బాగు చేయాలంటే మాస్కులు, ఈ యొక్క శానిటైజర్లు అవసరం, అది కావాలా అని చెప్పి ఈయన ముందుకు వచ్చి అడిగిన దానికి మొత్తం గుండు కొట్టించేసి రోడ్లపైకి వచ్చి వెనకల చేతులు ఎట్టు పెట్టి నరకయాతన చూపించాడు జగన్మోహన్ రెడ్డి.
వామ్మో.
ఇది మూడో పథకం. ఇప్పుడు ఎన్ని పథకాలు అయినాయి నవరత్నాల్లో?
మూడు
ముందేది రెండు గుంతలు Swimming pool.
బూమ్ బూమ్ swimming pool.
Correct, నువ్వు కరెక్ట్ సింక్లో ఉండవు చిన్న.
మూడోది ఈయన త్రిపుల్ ఆర్ గారు, ఈయన డాక్టర్ సుధాకర్ గారు ఇటువంటి వాళ్ళని చాలా మంది ఇటువంటి వాళ్ళపైన దాడులు చేసి దీని ఏది ఎదిరిస్తే వేసేస్తా అనేది మూడో పథకం.
బా వాటే వా.
రెండోది వీధికో స్విమ్మింగ్ పూల్. మూడు పథకాలు అయినాయి.
చ
ఇది ప్రకృతి కకృతి. ఈ మూడో పథకంలో ఏంటంటే ఇదేంది, ఆ కొండ కాస్త ఎర్రగా నున్నగా గుండు గీసేసినారు చూడు. ఇది వైజాగ్ లో ఆడ ప్యాలెస్ కట్టేసినాడు జగన్మోహన్ రెడ్డి.
ఇదేందన్న ఎర్ర ఉంది, నేను ఎర్రచందనం అనుకున్నా.
నువ్వు ఒక ఒకటిన్నర సంవత్సరం ముందుగా నా పోయింది చూసింటే అదంతా గ్రీన్ మ్యాట్, ఆకుపచ్చలో గ్రీన్ మ్యాట్ వేసేసినాడు ఆడ బిల్డింగ్.
అక్కడ కూడా వేసిరా? అయ్యో
అంటే బయట ఎవరు ఫోటోలు తీసుకునే దాంట్లో ఏమి లేదు, అక్కడ ఏమి జరగనట్టు. అంటే అంత పెద్ద కొండలను కూడా ప్రకృతిని స్వైతం ధ్వంసం చేసేసినాడు. నాలుగు పథకాలైనాయి.
అబ్బా.
నా భూతే నా భవిష్యత్తు, రెండు చెప్పులు తీసుకొని చూపించాడు ఈ వ్యక్తి. ఆ అసెంబ్లీలో బాబు గారిని తోరణాలన్నాడు ఎవరు, అనిల్ కుమార్ యాదవ్. ఈయనైతే చెప్పనక్కర్లేదు. ఈయనేమన్నాడు ఆఖరికి, బాబు గారు కన్నా గెలిచే పోయి ఆయన కాళ్ళకాడు ఊడిగించేస్తాను, మీసాలు కొరికించుకొని రోడ్ల పైన తిరుగుతాను అని చెప్పినాడు.
వీళ్ళు ఖైదులు ఉన్నట్టున్నారు ఏందన్న, జైల్లో ఖైదులు ఉంటారు కూడా అట్లున్నారు.
గట్లే ఉన్నాడు. ఈ పథకం పేరు నా భూతే నా భవిష్యత్తు.
ఇలా భవిష్యత్తు కనిపిస్తుంది ముందు ముందు.
ఇంకొకటి ప్యాన్ ఇండియా ప్యాలెస్లు, తాడేపల్లి ఇందాక చెప్ప కొరికేశాడని చెప్పా కదా, ఇక్కడ ఒక ప్యాలెస్, ఎక్కడ వైజాగ్ లో యలహంక ప్యాలెస్.
బా అన్న ఒక డౌట్ అన్న, సీమరాజుకి ప్యాలెస్ ఇస్తారంటగా ఇందులోనే?
సీమరాజా ఆల్రెడీ యూకేకి పోయినాడు. ఎందుకంటే వాళ్ళన్న టూ అక్కడికి ఇచ్చినారో లేదో ఏడన్నా ఎక్కడ పెట్టినారో నాకు తెలియదు, కానీ వాళ్ళ అన్న కోసం పరితపించబోయి ఆడ పిచ్చి పట్టిన ఎలకల్ని పీటర్ అనేవాడు ఉన్నాడు సీమరాజాకి ఈయనకి ఒక మ్యూచువల్ ఫ్రెండ్.
అక్కడ ఇచ్చిరా ఆ ప్యాలెస్? ఓకే. ఓ పీటర్.
ఏం చేశారంటే వీళ్ళు పాపిస్టోళ్ళు ఆ పీటర్ పైన ఆ పిచ్చి ఎలుకలు చేసే ప్రయోగం చేసేసినారు. ఏది, ఆ పీటర్ పైన కన్నా పనిచేస్తే ముందు పిచ్చి ఎలుకల పైన ప్రయోగం చేసేది, మళ్ళీ పీటర్ పైన పనిచేసేది, అది పనిచేసిన మాత్రలో జగన్మోహన్ రెడ్డికి ఇచ్చేట్టుగా టూ పాయింట్ టూ కోసం రెడీగా సన్నదం సన్నద్ధమయ్యేదానికోసం.
ఓకే.
ఇంకా ఇంక మూడు పథకాలు ఉన్నాయి. ఆ మూడు పథకాల్లో భార్య ముద్దు, చెల్లి తల్లి వద్దు.
అమ్మ ఇదేందన్నా?
భార్య ముద్దు ఇదో లవ్ గుర్తులు వేసినారు చూడు వీళ్ళు ఎవరో, చెల్లి తల్లి వద్దు. ఆమెకైతే ఇంక చెప్పనక్కర్లే, వాళ్ళమ్మ వాళ్ళమ్మ పైన కేసు వేసాడు, వాళ్ళ చెల్లి పైన కేసు వేసాడు. ఈ మామూలు పథకాలు కాదు, ఇది చూడు ఇంక ఇది హైలైట్, బాబాయ్ బాయ్ బాయ్, ఇది ఒక పెద్ద పథకం ఉంది.
ఓ
ఆ ఆ పథకంతోనే ప్రభుత్వంలోకి వచ్చేసాడు జగన్మోహన్ రెడ్డి.
అవునా? అమ్మ.
ఎంజాయ్ విత్ గంజాయి. ఇప్పుడు ఇది ఈ మాదిరి ఉంటే ఈరోజు అసెంబ్లీకి వచ్చి అటెండెన్స్ చేసుకోవడం చిన్న స్క్రిప్ట్ కాదు, దానికి సంబంధించిన కొన్ని సోషల్ మీడియాలో మన గురించి బయట వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది కొన్ని విషయాలు నీకు చూపిస్తా, నువ్వు ఆశ్చర్యపోతావు.
ఓకే.
ఆయన చేసిన పని ఏంటంటే, ఈ రోజుగా నా సంతకం పెట్టుకున్నాడు అనుకో, నెక్స్ట్ అరవై పని దినాలు అంటారు కదా వర్కింగ్ డేస్, ఆ వర్కింగ్ డేస్ ఇంకా అసెంబ్లీకి రానక్కర్లా, వరుస పెట్టి అరవై రోజులు వర్కింగ్ డేస్ కన్నా రాకపోతే ఎమ్మెల్యేకి డిస్క్వాలిఫై అయిపోతాడు.
ఓకే.
కానీ ఈరోజు అటెండెన్స్ చేసుకుందామని వచ్చాడు ఇదో హీరో. కానీ ఏమైంది, ఈరోజు గవర్నర్ ప్రసంగం, దాన్ని అసలు పనిదినంగా ప్రకటించ లాజిక్ లేక రాదు.
Oh okay okay
వచ్చి హడావుడి చేసి నేను అసెంబ్లీకి రాను అని చెప్పి కేకలచ్చ బయటికి వెళ్ళిపోయినాడు.
ఓకే
ఆయన కర్మ ఏంది, రేపు ఖచ్చితంగా రావాలంటే అటెండెన్స్ రిజిస్టర్లో సంతకం లేదు, ఆడ సంతకం పెట్టలా.
ఓకే
అది జరిగింది. ఈయన పైన ఏం మీమ్స్ చేసుకున్నారో జనాలు నీకు ఒకసారి చూపిస్తాను.
ఓకే
ఏం చూడు పాపం
అన్నా నాకు ఒకటి అర్థం కాదన్న, బ్రహ్మానందం ఇక్కడ కూడా వాడుతురేందన్నా. అయ్యో
తమ్మి, ఎట్లాంటి వాళ్ళకి అట్లా వాడతారు తమ్మి.
ఓకే
సిచ్యువేషన్ అట్టున్నా, సిచ్యువేషన్ డిమాండ్ చేస్తే ఎవరు దానికి ఎవరు ఏమో చేయలేరు.
అమ్మా ఏందన్నా ఈ దండు ఏడుకోతున్నారు అట్లా?
Bye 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 bye. ఈ దండయాత్ర ఏంటంటే మేము వచ్చి అటెండెన్స్ వేసుకున్నాము అని చెప్పి గర్వంగా ఆడా ఈడా దండాలు పెట్టుకుంటా వెళ్ళిపోతున్నాడు. ఇంకా యలహంక ప్యాలెస్ చెక్కేస్తున్నాడు,
ఏదో ఇంటర్వెల్ బెల్ అయిపోతే పోతారు అట్లా పోతురు.
యలహంక ప్యాలెస్ చెక్కేస్తున్నాడు. పదకొండు మంది ఎమ్మెల్యేలతో అసెంబ్లీకి వచ్చి పదకొండు నిమిషాల్లో పారిపోయినాడు. నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వమని చెప్పండి గవర్నర్ సార్. నేను చూడు, ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటే కనీసం పద్దెనిమిది మంది ఎమ్మెల్యే సీట్లు వచ్చి ఉండాలని చెప్పి గవర్నర్ చెప్పినాడు నీట్గా.
ప్రజల్ని అడగొచ్చు కదన్నా ప్రతిపక్ష హోదా కావాలని.
మంచి క్వశ్చన్ తమ్మి, నువ్వు తెలంగాణలోనే మంచి సింక్లో ఉన్నావు. కానీ గతంలో బాబు గారు ప్రతిపక్షంలో ఉన్నాడు, ఇరవై మూడు సీట్లు ఉన్నాయి.
అవును
ప్రతిపక్షం రావాలంటే పద్దెనిమిది సీట్లు ఉండాలి. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పినాడంటే మేము ఐదు మందిని మేము కన్నా లాగేస్తే నీకు అసలు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని చెప్పినాడు.
అవును, లాస్ట్ టైం
మళ్ళీ ఏమైంది ఇప్పుడు?
రిపీట్ అయిపోయింది మొత్తం.
సీరియల్ రిపీట్ అయిపోయింది. అంటే నేను అంటే ఏంటంటే ఆ రోజు ఈ పొజిషన్లో బాబు గారు ఉన్నారు.
అవును
ఆ టైంలో పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఉంటేనే ప్రతిపక్షం ఉంటుందని ఈయన చెప్పినాడు కదా.
అవునవును.
మళ్ళీ ఎట్ట మారిపోయింది ఆ సిచ్యువేషను?
బా what a change
తెలివైనా ఉండాలి కదా. పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఉంటేనే ప్రతిపక్షం వస్తుందని ఆ రోజు ఆయన కూడా తెలుసు. అది ఏం లే, పద్దెనిమిది మంది ఉన్నా ఇరవై నాలుగు మంది ముప్పై మంది ఉన్నా ఆయన ఖచ్చితంగా లోపల
కాదన్నా. ఏం పని ఉందని ఇంత స్పీడ్గా పోతురు, చిన్న పోవచ్చు కదా.
తమ్మి ఆడ ఆయన మాట్లాడేది కేవలం రికార్డెడ్ మీడియాతోనే, ఒక టీవీ ఫైవ్తోనో ఒక ఏబిఎన్తోనో లేకుంటే కనీసం ఒక టీవీ నైన్తోనో ఒక ఎన్టీవీతోనో ఎవరితో మాట్లాడు.
ఓకే.
కుదిరితే ఆయనతో ఆయన మాట్లాడుకుంటాడు, లేదా రికార్డెడ్ వీడియోలు చేసుకొని బయటకు వదులుతాడు. అదే nara lokesh గారు చూడు, ఫస్ట్ పాపం సాక్షిని ఎత్తుకుంటాడు, నన్ను ఏమైనా క్వశ్చన్ అడగండి అని. అది పనిచేసేవాడికి పనికి మాలోడికి తేడా.